Tollywood star hero stylish star Allu Arjun ఇటీవల ఒక కేసు వ్యవహారంలో అరెస్ట్ అయిన విషయం తెలిసిందే. తర్వాత బెయిలుపై విడుదలయ్యారు ఆయన. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారింటికి వెళ్లారట అల్లు అర్జున్ గారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో శుక్రవారం ఉదయం చిక్కడపల్లి పోలీసులు బన్నీని అరెస్ట్ చేసిన సంగతి మనకందరికీ తెలిసిందే. ఈ విషయం తెలియగానే షూటింగ్ క్యాన్సిల్ చేసుకుని హుటాహుటిన బన్నీ ఇంటికి వచ్చిన చిరంజీవి గారు బన్నీ కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. ఆ తర్వాత వెంటనే చిక్కడపల్లి స్టేషన్కు చిరంజీవి గారు వెళ్లాలనుకున్నారు. కానీ పోలీసులు వద్దని కోరడంతో అల్లు అర్జున్ ఇంటి దగ్గరకు వెళ్లిన చిరంజీవి గారి దంపతులు శనివారం ఉదయం విడుదలైన బన్నీని నిన్న టాలీవుడ్ సినీ ప్రముఖులు పరామర్శించిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఆదివారం మెగాస్టార్ చిరంజీవి గారింటికి వెళ్లారు బన్నీ. మెగా ఫ్యామిలీతో కలిసి అల్లు అర్జున్ లంచ్ చేశారు. అనంతరం సంధ్యా థియేటర్ ఘటన గురించి చిరంజీవి గారితో మాట్లాడారు బన్నీ. పుష్ప 2 సక్సెస్ తర్వాత తొలిసారి మెగాస్టార్ చిరంజీవి గారిని కలిశారు స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈరోజు మెగా పవర్ స్టార్ రామ్ చరణ్తో స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ భేటీ కానున్నారట. జరిగిన పరిణామాల గురించి ఇరువురు చర్చించుకోనున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన గేమ్ చేంజర్ సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు. ఈ సినిమా వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా వరల్డ్ వైడ్గా రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.